మధుర తెలుగు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు సుమతి శతకంలోని కొన్ని పద్యాలను పాడుకుందాం. ఉపకారికి నుపకారము విపరీతము కాదు సేయ వివరింపంగా, అపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి. సుమతి, మనకు మేలు చేసిన వానికి మేలు చేయడం గొప్పేం కాదు. మనకు కీడు చేసిన వానికి కూడా మేలు చేయడమే గొప్పదనం. చీమలు పెట్టిన పుట్టలు పాములకిరవైన ఎట్లు పామరుడు తగన్, హేమంబు కూడబెట్టిన భూమీషుల పాలజేరు భువిలో సుమతి. సుమతి, చిన్నవైన చీమలు ఎంతో కష్టపడి గొప్పగా పుట్టలు కట్టుకుంటాయి. కానీ వాటిలో పాములు వచ్చి నివసిస్తాయి. అట్లాగే అమాయకుడు అత్యాశతో ధనాన్ని కూడబెడితే అది రాజుల పాలవుతుంది. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబౌ, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమన్రు తథ్యము సుమతి. సుమతి, తనలో ఉండే కోపమే తనకు శత్రువు, తనలోని శాంతమే తనకు రక్ష చుట్టము. సంతోషంగా ఉంటే అదే స్వర్గము, దుఃఖిస్తే అదే తనకు నరకము. ఎప్పుడు సంపద గలిగిన అప్పుడు బంధువులు ఒత్తురది ఎట్లన్నన్, దెప్పలుగా చెరువు నిండిన కప్పలు 10,000 చేరు కదరా సుమతి. సుమతి, సంపద కలిగిన వెంటనే చుట్టాలందరూ వచ్చి చుట్టూ చేరుతారు. చెరువు నీటిలో నిండగానే కప్పలు వచ్చి చేరుతాయి కదా. వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్, కని కల్ల నిజము తెలిసిన మనుజుడేపో నీతిపరుడు మహిలో సుమతి. సుమతి, ఎవరు ఏమి చెప్పినా వినాలి, కానీ విన్న వెంటనే తొందరపడి ఒక నిర్ధారణకు రాకూడదు. బాగా ఆలోచించి ఆ చెప్పినది సత్యమో అసత్యమో నిర్ధారించుకోవాలి. అటువంటి వాడే నీతిపరుడు.
బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేలా. బలవంతమైన సర్పము చలిచీమల చేత జిక్కి చావదె సుమతి. సుమతి, నేను బలవంతుడిని, నన్ను ఎవ్వరూ ఏమి చేయలేరు అని ఎక్కువ మందిని తీసిపారవేసి మాట్లాడటం మంచిది కాదు. ఎంతో బలం కల పాము కూడా చిన్నవైన చీమల చేతిలో ప్రాణాలు కోల్పోతున్నవి కదా. కూరిమిగల దినములలో నేరములెన్నడును గలుగ నేరవు, మరి ఆ కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి. సుమతి, స్నేహము ప్రేమ బాగుగా ఉన్న కాలంలో ఒకరికి మరొకరిలో తప్పులేమీ కనిపించవు. కానీ ఏ కారణం చేతనైనా ఆ ప్రేమ లేదా స్నేహం ద్వేషంగా మారితే ఎదుటివారిలో తప్పులు మాత్రమే కనిపిస్తాయి. లావుగలవాని కంటెను భావింపగ నీతిపరుడు బలవంతుండవు, గ్రావంబంత గజంబును మావటి వాడెక్కినట్లు మహిలో సుమతి. సుమతి, శారీరక బలం కలవాని కంటే నీతి తెలిసినవాడు చాలా బలవంతుడు. పర్వతమంత శారీరక బలం గల ఏనుగును తెలివైన మావటివాడు ఎక్కుతున్నాడు కదా. ధన్యవాదములు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.